కొంతమంది హీరోలు పాత్ర డిమాండ్ చేస్తే ఎలాంటి సాహసాలు చేయడానికైనా రెడీ అవుతారు. రిస్కీ షాట్స్ సైతం డూప్ లేకుండా ట్రై చేస్తూ ఉంటారు. స్టంట్స్ విషయంలోనూ వెనకడుగు వేయరు. ప్రేక్షకుల్ని అలరించడానికి ఎంత కష్టమైనా భరిస్తారు. అలాంటి హీరోల్లో బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ ఒకరు. ఎలాంటి పాత్రలోనైనా జీవించే గొప్ప నటుడు ఆయన. పాత్ర డిమాండ్ చేస్తే ఎలాంటి పని చేయడానికైనా రెడీ అవుతుంటారు. ఓ సినిమాలోని పాట కోసం ఏకంగా వంద కోడిగుడ్లతో కొట్టించుకున్నారు. దుర్వాసనతో పాటు నొప్పి కలిగిన ఒక్క మాట కూడా అనకుండా షూట్ అయ్యే వరకు అలాగే ఉండిపోయాడట. ఈ విషయాన్ని తాజాగా ఒక ఇంటర్వ్యూలో కొరియోగ్రాఫర్ చిన్ని ప్రకాష్ చెప్పారు. అంకిత భావంతో పనిచేసే అతి కొద్ది మంది హీరోల్లో అక్షయ్ ఒకరు. పాత్ర కోసం వంద శాతం కష్టపడతారు. ఆయనతో నేను చాలా యాభై పాటల వరకు కొరియోగ్రాఫ్ కొరియోగ్రాఫర్గా పనిచేశాను. ఎలాంటి కష్టమైన స్టెప్స్ ఇచ్చినా ట్రై చేసేవారు. స్టెప్స్ మార్చమని ఎప్పుడు అడగలేదు. ఖిలాడి చిత్రంలో ఓ పాట కోసం అక్షయ్ వంద కోడిగుడ్లతో కొట్టించుకున్నారు. ఆ సీన్లో ఆయన చుట్టూ అమ్మాయిలు చేరి కోడిగుడ్లతో కొట్టాలి. ఈ విషయం చెప్పగానే వెంటనే చేసేద్దామని చెప్పారు. అమ్మాయిలంతా కోడిగుడ్లను ఆయనపై విసిరారు. నొప్పి కలిగిన ఒక్క మాట కూడా అనలేదు. దుర్వాసన పోవడం కోసం చాలా కష్టపడ్డారు. ఒక్కరిని కూడా కోపగించుకోలేదు. స్టార్ హీరో అయినా చాలా సింపుల్గా ఉంటారు. అక్షయ్లా కష్టపడే నటీనటులు నేను ఇప్పటి వరకు చూడలేదని చిన్ని ప్రకాష్ అన్నారు. అబ్బాస్ మస్తాన్ దర్శకత్వంలో అక్షయ్ కుమార్ ప్రధాన పాత్రలో నటించిన ఖిలాడి చిత్రం పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలై సూపర్ హిట్గా నిలిచిన సంగతి తెలిసిందే.